Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ హెల్దీ అయిన బనానా జ్యూస్. బనానా జ్యూస్కి ఫస్ట్ 3 అరటిపండ్లు తీసుకోండి. అట్లాగే పాలు కాగబెట్టి చల్లార్చినవి, చల్లటి పాలు. ముందు అరటిపండ్లని తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. ఈ అరటిపండ్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అరటిపండ్లు మొత్తం మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం చల్లగా పెట్టుకున్న ఈ పాలు మొత్తం పోసేసుకుందాం. దీంట్లోనే 2 స్పూన్ల షుగర్ వేసుకోండి. ఈ షుగర్ ఇష్టం లేని వాళ్ళు 1 స్పూన్ తేనె కూడా వేసేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ అయిపోయింది. దీంట్లో ఐస్ గడ్డలు కూడా వేసుకొని మనం మిక్స్ చేసుకుంటే ఇంకా చల్లగా ఉంటుంది. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు గ్లాస్లోకి జ్యూస్ సర్వ్ చేసుకున్నాం కదా, దీనిపైన కొంచెం హార్లిక్స్ వేసుకుందాం. పైన ఇట్లా హార్లిక్స్ వేయడం వల్ల పిల్లలు ఇష్టపడి తాగుతారు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా బనానా జ్యూస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాం.
సూపర్ అమ్మా, చాలా బాగుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.